పప్పుతో అసలు ఎన్ని రకాలు చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ రోజు వచ్చేసి పప్పు బచ్చల కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా దానికోసం నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్నా. దాంట్లో ఒక పది వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక మీడియం సైజ్ టమాటా, బచ్చల కూర శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నదే యాడ్ చేసేసుకున్నాము. ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత దీనికి వన్ is to three రేషియోలో నేను త్రీ కప్స్ వాటర్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ కప్తో నేను కందిపప్పు తీసుకున్నాను. ఇంకా దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఫోర్ విజిల్స్ వేయించుకున్నానండి. మంచిగా ఉడికిపోయింది పప్పు. మనం గరిటెతో ఇలా అంటే చాలా చక్కగా మెదిగిపోతుంది. ఇంకా పోపు కోసం నేను ఇక్కడ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లి రెబ్బలు ఒక పది, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని వేపించుకున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు వేసేసుకున్నాం. కుక్కర్లోనే ఒక స్మాల్ గ్లాసు వాటర్ వేసుకుని దాన్ని తొలుపుకుని వేసుకున్నానండి. ఇప్పుడు లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన చింతపండు గుజ్జు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో మనము బాయిల్ అవనిస్తాము. ఈ లోపు నేను వడియాలు కూడా వేపించేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనికి పులుపు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. అంతేకాకుండా ఆకుకూరలు మిక్స్ చేసి చేసే ఏ పప్పుకైనా సరే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ వేడివేడి పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని వడియాలు నంచుకుంటూ తింటే ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.